దేశంలోని అత్యంత ఎత్తైన గాజు టవర్ పర్యాటకులకు థ్రిల్ ఇస్తోంది. తొంభై ఎనిమిది అడుగుల ఎత్తున్న ఈ గాజు టవర్ నుంచి భూటాన్తో పాటు డూయర్స్ని కూడా చూసేయొచ్చు. హిమాలయాల దిగువన ఉన్న ప్రాంతాలను డూయర్స్గా పిలుస్తారు. అలాగే అందమైన నీలాకాశం, దూరంగా కనిపించే పర్వత ప్రాంతాలు, పచ్చనైన ప్రదేశాలను ఆస్వాదించొచ్చు. బెంగాల్లోని అలీపుర్దువార్లో ఈ గాజు టవర్ను నిర్మించారు. ఇది పర్యాటకులకు ప్రధాన ఆకర్షణగా మారింది. అలాగే చూపరులను ఆకట్టుకుంటోంది. అహ్మదాబాద్ తర్వాత దేశంలో ఇదే రెండో గాజు టవర్. పుణెకు చెందిన ఓ కంపెనీ దీన్ని నిర్మించింది. ఈ టవర్కు చైనా షాంఘైలోని గాజు టవర్తో కొన్ని సారూప్యతలు ఉన్నాయి. అయితే కాపీరైట్ కారణంగా అలీపుర్దువార్లోని గాజు టవర్ నిర్మాణంలో కొన్ని మార్పులు చేశారు. దుర్గాపూజ సెలవుల్లో బెంగాల్ ప్రజలు చాలా వరకు డూవర్స్ను సందర్శించడానికి వస్తారు. పర్యాటకులు ఈ గాజు టవర్ ద్వారా అందమైన దృశ్యాన్ని ఆస్వాదిస్తారని నిర్వాహకులు అంచనా వేస్తున్నారు. ఈశాన్య భారతదేశంలో ఉన్న ఈ సుందరమైన ప్రాంతం పచ్చని టీ తోటలు, దట్టమైన అడవులు, గొప్ప జీవ వైవిధ్యం, వన్యప్రాణుల అభయారణ్యాలకు నిలయంగా ఉంది. దుర్గాపూజ సమయంలో పర్యాటకులు ఎక్కువగా ఈ ప్రాంతాలను సందర్శిస్తారు. ఈ గాజు టవర్ పైకెక్కి బాక్సర్ జంగిల్, భూటాన్ను కూడా చూడవచ్చు. టవర్ పై భాగంలో అనేక బైనాకులర్లున్నాయి. సెల్ఫీ జోన్ను కూడా ఏర్పాటు చేశారు. ఒకేసారి మొత్తం ఇరవై ఐదు మంది టవర్ను ఎక్కవచ్చు.